బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అందరూ ఊహించినట్లుగానే సత్తెనపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ రెబల్ అభ్యర్థిగా ఆ పార్టీకి చెందిన నేత బొర్రా వెంకటప్పారావు రెబల్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. వేలాది మంది జనసేన పార్టీకి సంబంధించినటువంటి మద్దతుదారులు, బొర్రా వెంకటప్పారావుకు సంబంధించినటువంటి అనుచరులతోటి బొర్రా వెంకటప్పారావు సత్తెనపల్లిలో నామినేషన్ దాఖలు చేశారు. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ టికెట్ ఆశించిన బొర్రా వెంకటప్పారావు రెండు వేల తొమ్మిదిలో టికెట్ రాక భంగపడ్డారు. అప్పుడు ప్రజారాజ్యం పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి బైరా దిలీప్ చక్రవర్తికి సహకరించారు. అనూహ్య రీతిలో రెండు వేల పంతొమ్మిదిలో సైతం కూడా బొర్రా వెంకటప్పారావు జనసేన పార్టీకి సపోర్ట్ చేస్తూ వచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జనసేన పార్టీ తరపు నుంచి సత్తెనపల్లి నియోజకవర్గంలో బొర్రా వెంకటప్పారావు పోటీ చేయాలని ఆశించినప్పటికీ కూడా కేవలం ఎన్డీఏ కూటమిలో భాగంగా జనసేన పార్టీ ఇరవై ఒక్క స్థానాలకే పరిమితమైంది. ఉమ్మడి గుంటూరు జిల్లాలో కేవలం తెనాలి ఒక నాదెండ్ల మనోహర్ మాత్రమే పోటీ చేస్తుండటంతో సత్తెనపల్లి నియోజకవర్గంలో జనసేన పార్టీ తరపు నుంచి పోటీ చేయాలనుకున్న బొర్రా వెంకటప్పారావు ఆశలు సన్నగిల్లాయి. మొత్తానికి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పిలిచి మాట్లాడలేదనేటువంటి నెపంతో బొర్రా వెంకటప్పారావు అయితే జనసేన పార్టీ రెబల్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. అయితే గత వారం క్రితం కూడా టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు సైతం కూడా బొర్రా వెంకటప్పారావును పిలిపించి బుజ్జగించిన పరిస్థితి అయితే ఉంది. కన్నా లక్ష్మీనారాయణకి సహకరించాలని, కూటమికి బ్రేకులు చేయొద్దని చెప్పేసి కూడా నారా చంద్రబాబు నాయుడు స్పష్టంగా చెప్పినట్టు తెలుస్తోంది. అయితే తన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ చెప్తే మాత్రమే తను వింటానని చెప్పేసి బొర్రా వెంకటప్పారావు చంద్రబాబు నాయుడికి చాలా స్పష్టంగా చెప్పినట్టు తెలుస్తోంది. మొత్తానికి మనం చూస్తే జనసేన అధినేత దగ్గర నుంచి పిలుపు రాకపోవడంతో మనస్తాపానికి గురైన బొర్రా వెంకటప్పారావు సత్తెనపల్లి నియోజకవర్గంలో జనసేన పార్టీ రెబల్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. అయితే బొర్రా వెంకటప్పారావు నామినేషన్ నియోజకవర్గంలో వేలాదిగా ప్రజలైతే హాజరైన పరిస్థితి ఉంది. మొత్తానికి కనుక చూస్తే కూటమికి సంబంధించి బొర్రా వెంకటప్పారావు నామినేషన్ ప్రక్రియ ఏదైతే ఉందో, బొర్రా వెంకటప్పారావు పోటీ ఏదైతే ఉందో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ఇబ్బందికర పరిస్థితులు అయితే ఎదురయ్యేటువంటి పరిస్థితులు అయితే చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి.